అందరికీ నమస్తే నుల్లా, welcome to M R Media Telangana. This is Rekha. రాష్ట్రంలో పచ్చ మీడియా హవా నడుస్తూ ఉన్నది అందరికీ తెలుసు. మరి ఇక్కడ ఎందుకు హవా నడిపిస్తూ ఉన్నారు? వాళ్ళు ఆంధ్రాలో నడిపించుకోవచ్చు కదా అని అంటే ఇక్కడ ఉన్నోళ్ళు అంత మంచోళ్ళు అయ్యేపటికే నడుస్తూ ఉన్నది వాళ్ళ హవా, నడిపించుకుంటా ఉన్నారు. నడిపించుకొని బతకంగా ఎవరు అద్దనరు. కానీ దాదాపు ప్రాపగండ లేపే వార్తలు, ఇక్కడ బల బలమైన నాయకత్వం లేకుండా చేయాలనే వార్తలు, లేకపోతే ఆంధ్ర పెత్తనం ఇక్కడ కొనసాగించాలనే దురుద్దేశంతోనున్న వార్తలు, వ్యక్తిత్వ హననానికి దిగుతున్న వార్తలు, ఇట్లాంటి వార్తలు అడ్డమైన తమ్నేల్స్ పెట్టుకొని ఆ వార్తలు నడిపించక వరకల్లా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మీద ఫోన్ ట్యాపింగ్ అంశాలని చెప్పేసి అడ్డమైన తమ్నేల్స్ పెట్టి వ్యక్తిత్వ హననం చేసి వాళ్ళ కుటుంబ సభ్యులు ఇబ్బంది పడేలాగా చేసి పిచ్చి పిచ్చి తమ్నేల్స్ పెట్టి మహాన్యూస్ వంశీ ఏ విధంగా అది చేసిర్రో చూసిన తర్వాత రౌండ్ టేబుల్ సమావేశంలో మేనేజ్మెంట్ పెడుతుంది అటువంటి తమ్నేల్స్ అటువంటి తమ్నేల్స్ పెడతారని మాకు తెలియదని చెప్పేసి తర్వాత మేడం గారు మాట్లాడింది కూడా మనం చూసినాం. అయితే ఇక్కడ నేనేం చెప్పదలుచుకున్నా అంటే దాడిని ఖండించినాం, అప్పుడే దాడిని ఖండించినాం, దాడి చేయడం కరెక్ట్ కాదు అని కూడా ఖండించినాం. కానీ అంతకంటే ఎక్కువ సెవెన్ థర్టీ పర్సెంట్ దాడి ఖండిస్తే సెవెంటీ పర్సెంట్ మహాన్యూస్నే మహాన్యూస్ తమ్నేల్స్నే ఖండించిరు. ఏం తమ్నేల్స్ వాయా ఇవి? ఇటువంటి తమ్నేల్స్ పెట్టి వాళ్ళ భార్య పిల్లలకు బువ్వ పెట్టే కంటే ఏదన్నా మోర్లు తీసుకొని బతికింది నయ్యమో అని చెప్పేసి చాలా మంది మాట్లాడారు. ఇటువంటి తమ్నేల్స్ మీద వచ్చిన పైసతోని బతికే బదులు ఆ బతుకు బతకకుండా నయ్యమని చెప్పేసి చాలా మంది మాట్లాడారు. ఇట్లా మహాన్యూస్ మీద దాడి జరిగింది అని చెప్పేసి కాంగ్రెస్ నాయకులు, ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎమ్మెల్సీల కాడికెళ్ళి పోయి పరామర్శలకు దిగిండ్రు, పరామర్శలకు పోయిండ్రు, పది పది నిమిషాలు స్పెండ్ చేసి వచ్చిండ్రు. పొన్నం ప్రభాకర్ కానీ, భట్టి విక్రమార్క కానీ. మరి తెలంగాణ వ్యక్తిత్వాన్ని, తెలంగాణ అస్తిత్వాన్ని దెబ్బకొట్టే విధంగా వార్తలు ఎందుకు రాస్తారు? గీ పిచ్చి పిచ్చి తమ్నేల్స్ ఎందుకు పెడతారు? గీ అడ్డమైన తమ్నేల్స్ ఎందుకు పెడతారు అని చెప్పేసి కొంచెం చివాట్లు గడ్డి పెట్టిన పాపాన ఓలే, అయ్యో అట్లయిందా, ఈ అద్దం ఎట్లా వలిగింది, ఈ అద్దం మీద ఎవరు రాయి విసిరేసిర్రు, అబ్బా కారు బాగానే పప్పప్పు అయింది కదా, అయ్యో పూల కుండీలన్నీ ఆగమైనాయి, అయ్యో గిట్లా ఇట్లా పరామర్శలకు దిగిండ్రు మన కాంగ్రెస్ మంత్రులు, ఎమ్మెల్యేలు. ఇలా సాటి సాటి ఎమ్మెల్యే లేకపోతే సాటి ప్రజాప్రతినిధి ఇలా ఆయన వ్యక్తిత్వం అట్లా చేసిండ్రు. రేపటి నాడు మీ వంతు రాదని మీకేం నమ్మిక చెప్పుర్రి? జీ హుజూర్ అంటారు వాళ్ళు పచ్చ మీడియాకు, జీ పచ్చ పచ్చ ఆంధ్ర మీడియాకు, ఆంధ్ర మీడియా ఉంటది కదా పచ్చ జెండాకు జీ హుజూర్ అంటారు. మీ వల్ల రేపటి నాడు ఏదన్నా థ్రెట్ ఉన్నది పచ్చ జెండాకు అన్న నాడు మీ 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 మీద కూడా చెడ్డ వార్తలు రాపించుకొస్తారేమో, ఉన్నాయి లేని అడ్డమైన తమ్నేల్స్ పెట్టి రాపించుకొస్తారేమో. అంటే తన దాకా వత్తేదా వత్తేగా వత్తే గాని బోధ తెలియదు, బోధన తెలియదు, శవరమైతే గాని ఊరం తెలియదు అన్నట్లు మొత్తం మీద పొయ్యిర్రు, పరామర్శించచ్చిర్రు, అంత బాగానే ఉంది. ఆ నిరుద్యోగుల సమస్యలు పట్టించుకొని ఎమ్మెల్సీలు కూడా, నిరుద్యోగులను రెచ్చగొట్టిన వాళ్ళ రెచ్చగొట్టిన ఎమ్మెల్సీలు కూడా పరామర్శించచ్చిర్రు. గా ఇందిరా పార్క్ దగ్గర ధర్నా పెట్టిండ్రు నిరుద్యోగులు అంటే కనీసం వాళ్ళ ముఖం చూడలే, వాళ్ళ దగ్గరికి పోయి మాట ముచ్చట చెప్పి రాలే.
ఇవన్నీ పరామర్శలు జరిగిన తర్వాత ఏమైంది కథ అంటే మస్తు మంది ఖండించిర్రుల్లా. మస్తు మంది ఎవరు ఖండించిర్రు? మళ్ళా ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ మీద ఏడుస్తా ఉన్నారో, బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో లేకుండా చేయాలని చెప్పేసి ఆలోచన చేస్తా ఉన్నారో వాళ్ళే ఖండించిర్రు. మంత్రి సీతక్క, సహాయం మంత్రి బండి సంజయ్, ఎడు పోతే ఇప్పుడు మైనంపల్లి వంత వచ్చింది. ఆడపోయి చాలా మంది ఖండించిర్రు. ఖండించిన తర్వాత ఇప్పుడు బండి సంజయ్ మాట్లాడిండు. బండి సంజయ్ ఏం మాట్లాడిండు? సరే సీతక్క సీతక్క తర్వాత బండి సంజయ్ స్పందించి బండి సంజయ్ మాట్లాడిండు. ఆంధ్ర ఆంధ్ర మీడియా అయినా ఆంధ్రజ్యోతి మీద దాడి జరిగితే మాత్రం ఊకునేది లేదు, సహించేది లేదు, టీ న్యూస్ మీద తెలంగాణ భవన్ మీద దాడి జరిపిస్తామని చెప్పేసి మాట్లాడే వరకల్లా బీజేవైఎం వాళ్ళు అందరూ ఆంధ్రజ్యోతికి అండగా నిలవాలన్న వరకల్లా ఈ బీజేవైఎం కార్యకర్తలు అందరూ ఆంధ్రజ్యోతి కాపలగాయడానికి పోయిర్రు. అక్కడ ఆంధ్రజ్యోతి దగ్గర పరామర్శించడానికి పోయిర్రు. అబ్బా మీకు మేమున్నాం, మీరేం భయపడద్దు అని చెప్పేసి. ఎందుకు ఆంధ్రజ్యోతి మీద దాడి అనే ప్రస్తావన వచ్చిందంటే చిలక పలుకులు రాసుకొచ్చిండు కదా ఏబిఎన్ రాధాకిట్టన్న కొత్త పలుకులల్లా. ఆ కొత్త పలుకులల్లో ఏం రాసుకొచ్చిండు? తెలంగాణ బీఆర్ఎస్ జాగీరా అని రాసుకొచ్చి ఇప్పుడిప్పుడే తెలంగాణ వాదం ఆంధ్ర వాదం మర్చిపోయి ప్రజలు సంతోషంగా ఉన్నారు అని చెప్పేసి రాసుకొచ్చిండ్రు. తెలంగాణ అస్తిత్వం మీద దెబ్బ కొట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మళ్ళీ అవకాశం ఇస్తే తెలంగాణను కొంటపోయి ఆంధ్రాలో కలిపి తెలంగాణను గదే బానిస సంఖ్యలలాగా బతికి సంఖ్యల నడుమ బతికేటట్లు ప్రయత్నాలు ఎన్నో విధంగా చేస్తూ ఉన్నారని చెప్పేసి దీని మీద విశ్లేషకులు, మేధావులు, ఉద్యమకారులు, తెలంగాణ నినాదం ఉన్నోళ్ళందరూ మాట్లాడిండ్రు. మాట్లాడిన తర్వాత నిరసన వ్యక్తం చేసిండ్రు. చాలా మంది బీఆర్ఎస్ నాయకులు ఖండించిండ్రు. తెలంగాణ అంటే ఇష్టం ఉన్నోళ్ళు ఖండించిండ్రు. ఎందుకు ఇష్టం లేని వాళ్ళు ఉన్నారంటే గీళ్ళే, గిసొంటోళ్ళే, ఈ అంశాన్ని ఖండించని వాళ్ళే తెలంగాణ అంటే ఇష్టం లేనోళ్ళు, రైట్. చాలా మంది ఖండించిన తర్వాత బీజేవైఎం కార్యకర్తలు అక్కడ పోయిర్రు. డెబ్బై మంది బెటాలియన్ పోలీసులను ఆంధ్రజ్యోతి కాపలాగా పెట్టుకున్నారు. ఎందుకు కాపలాగా పెట్టుకున్నారు? రాసిన అడ్డమైన కూతలకు కాపలాగా పెట్టుకున్నారు. వీళ్ళు దాడికి పోలే, దాడి చేస్తామని బెదిరియలే, నిరసన వ్యక్తం చేసిర్రు గంతే. ఇక మహా న్యూస్ మీద దాడి జరిగిరు కదా, ఆంధ్రజ్యోతి మీద కదా దాడి జరుగుతారేమో అని చెప్పేసి కాపలా పెట్టుకున్నారు. సరే సేఫ్ సెక్యూరిటీ పెట్టుకున్నారేమో, కానీ ఈ రోతరాతలు రాసే కంటే ముందుగాల్లా ఈ రోతరాతలు ఆలోచన చేయాలి కదా. ఈ రోతరాతలు రాస్తే తెలంగాణ ప్రజల నుంచి ఇప్పుడు మహా న్యూస్ మీద దాడి జరిగితే తెలంగాణ సమాజం ఖండించలే, మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇది తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ ఉండొద్దు, బీఆర్ఎస్ పార్టీ ఆగం కావాలి, బలమైన నాయకత్వం ఉండొద్దు, తెలంగాణ ఆగం చేసినా తెలంగాణకు రూపాయి నిధులు పట్టుకురాకపోయినా ప్రశ్నించేటోళ్ళు ఉండొద్దు అని అనుకున్నోళ్ళే ఇలా ఈ దాడిని ఖండించారు, మహాన్యూస్ మీద జరిగిన దాడిని.
ఇంకా వేరేటోళ్ళు ఖండించలే. ఇక బండి సంజయ్ అన్న అట్లా మాట్లాడిండా? బండి సంజయ్ అన్నకే వాళ్ళ కార్యకర్తలు సొట్లు పెట్టిర్రు, నువ్వు తెలంగాణకు సపోర్ట్ చేయాల్సింది పోయి ఇక ఆంధ్రాకు సపోర్ట్ చేస్తాను, ఆంధ్ర మీడియాకు సపోర్ట్ చేస్తాను, ఇంకా ఆంధ్ర ముచ్చట మనకెందుకే సార్ అని చెప్పేసి బండి సంజయ్కే సొట్లు పెట్టిర్రు కార్యకర్తలు సోషల్ మీడియా వేదికగా. మళ్ళీ ఎవరు వేరే వేరే కార్యకర్తలు కాదు, బీజేపీ కార్యకర్తలే. ఇక బండి సంజయ్ వంతు అట్లా అయిపోయిందా? ఇప్పుడు మైనంపల్లి హనుమంతరావు వంతు. హనుమంతరావు ఏం మాట్లాడతాడు ఒకసారి ఇనుర్రి మీరు.
మరి ఇవాళ మీడియాలపై దాడి చేస్తా ఉన్నారు. మరోసారి హెచ్చరిస్తా ఉన్నారు కేటీఆర్ ను, హరీష్ రావును. మరి మా దాడి ఎట్లుంటుందో ఊహించుకోలేకపోతారు మీరు. రేపు ఇంకొకసారి మీడియాలైనా దాడి చేస్తే ఇది మొత్తం మన ఫ్యామిలీకి ఇస్తా ఉన్న వారిని. ఇంకొకసారి దేనిపైన దాడి చేసిండ్రనుకో బిడ్డ, మీ టీ న్యూస్ మీద, మీ నమస్తే తెలంగాణ మీద రాష్ట్రం పోలీస్ మొత్తం ఉన్నా ఎవరేం చేయలేదని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
రైట్, రాష్ట్రం పోలీసు మొత్తం ఉన్నా ఏం చేయలేరట తెలియజేస్తా ఉన్నాడు మైనంపల్లి హనుమంతరావు.
మరి.
అవు మైనంపల్లి హనుమంతరావు సార్, మీరు మల్కాజిగిరిలో పోయి రచ్చరచ్చ చేయొచ్చు, మల్కాజిగిరిలో పోయి బీఆర్ఎస్ కార్పొరేటర్ భర్త మీద దాడి చేయొచ్చు. ఇగో సాయి సంసారి లచ్చి దొంగ ముచ్చట్లంటే గిట్లనే ఉంటాయి. దాడులకు ప్రేరేపించేటోళ్ళు, దాడులను ముందుగా నుండి ప్రోత్సహించేటోళ్ళు, దాడులు వేయడానికి వెనకడుగు వేయనోళ్ళు, పిచ్చి పిచ్చి కూతలు ఏడున్నామని తెలుసుకోకుండా మాట్లాడేటోళ్ళు ఇలా దాడుల గురించి మాట్లాడితే నవ్వస్తున్నది అని చెప్పేసి మీ మాటలేనున్నా మీ మాటలు వింటున్న మల్కాజిగిరి జనం అనుకుంటుర్రట సారు. నిన్నగాక మొన్న కాదా అర్ధరాత్రి వీరంగం సృష్టి సృష్టించిండ్రు ఎమ్మెల్యే గారైన మీ సుపుత్రుడు. ఎమ్మెల్యే గారైన మీ సుపుత్రుడు కారు బ్యానెట్ మీద కూర్చొని ట్రాఫిక్ జామ్ అవుతున్నా కూడా నరి రోడ్డు మీద కూర్చొని ప్రజలను ఇబ్బంది పెట్టుకుంటా భయభ్రాంతులకు గురి చేసుకుంటా బోనాల పండుగని కూడా మర్చిపోయి పండుగ వాతావరణం ఉన్నది ప్రజల ఇండ్లల్లా అని చెప్పేసి మర్చిపోయి భయభ్రాంతులకు గురి చేసి ఆడ ఒక గందరగోళ వాతావరణం సృష్టించారు కదా మీ సుపుత్రుడు. మరి దాన్ని డైవర్ట్ చేసుకోవడానిక ఈ డైవర్షన్ డ్రామా? మరి చెప్పపోతురు సారు, తెలంగాణ బిడ్డలే కదా, తెలంగాణ వాదులమని మొత్తుకుంటారు కదా. తెలంగాణను అట్లా చేసిండు కేసీఆర్, తెలంగాణను ఇట్లా చేసిండు కేసీఆర్ అని మొత్తుకుంటారు కదా మీరు. మరి ఇలా తెలంగాణ మీద ఈ పిచ్చి కూతలు రాయకుర్రి బిడ్డ, తెలంగాణ మీద ఈ పిచ్చి వార్తలు రాయొద్దురా నాయన, మంచిగా పని చేసుకోండిరా వారి, బతకనీకి వచ్చిండ్రు, బతకనీకి వచ్చిన వాళ్ళు లెక్క ఉన్నారు అంటే మంచిగానే బతుకుండ్రి, లగ్జరీ లైఫ్ లీడ్ చేయండి, రాయలుగా బతుకుండ్రి. మా తెలంగాణ బిడ్డలు అట్లా బతుకుతే ఏం ఓర్వలేనితనం కన్నెర్రతనం ఉండదు మాకు. మీరు అడ్డమైన రాతలు రాయకుర్రి చెప్పపోతిరి, దాడులు చెయ్యొద్దు అని చెప్పేసి మాట్లాడుతురు. కానీ మరి అడ్డమైన రాతలు రాయకురి వారి అని చెప్పేసి చెప్పరా మీరు? చెప్పరు. ఎందుకు చెప్తారు?
ఎటు పోతాయి భావజాలాలు, మూలాలు యాడికేలు వచ్చినాయి కదా, అందుకనే మాట్లాడతారు. మొత్తం మీద ఇక ఈ మైనంపల్లి రోహిత్ రావు రోడ్డు మీద సందడి చేయంగా సప్పుడు చేయలేదు మైనంపల్లి హనుమంతరావు, కన్నీయలేదు. కానీ ఇలా కేటీఆర్, హరీష్ రావు అని చెప్పేసి బిడ్డ దాడులు జరిగితే టీ న్యూస్ మీద, నమస్తే తెలంగాణ మీద, నమస్తే తెలంగాణ టీ న్యూస్ ఈ పచ్చ మీడియా రాసినట్టు వార్తలు అట్లనే రాసిర్రా, కనబడుతున్నాయి అయినన్నా? వ్యక్తిత్వ హననానికి దిగుతారా, కనబడుతున్నాయి అన్నన్నా? ప్రజల సమస్యలు చూపెడుతురు కదా, ప్రజా సమస్యలు రాసిన పాపాన పోతున్నాయి పచ్చ మీడియా బనకచర్ల మీద. ఆంధ్ర ఎడిషన్ ఓ రకంగా ఉంటుంది, తెలంగాణ ఎడిషన్ ఓ రకంగా ఉంటుంది. నిన్న మరి మాట్లాడపోతే ఆ ముచ్చట ఎందుకో ఇట్లున్నది ఇలా కథ. ఇక అందరి వంత అయిపోయింది, మైనంపల్లి హనుమంతరావు అంతా వచ్చింది. రైట్, లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉంటుంది MR media Telangana. చూస్తూ అందరూ ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. జై తెలంగాణ. శనార్థి.